మన ఈ ఆవులు అయితే మన భీమవరం పోతున్నాయండి. మన భీమవరం రైతులు కొన్నారు ఆవులు మన కాడ Ashu డైరీ ఫామ్లో కొన్న ఆవులు ఇవన్నీ. హై చూడండి ఒకసారి. ఈ ఆవు అయితే మనకి రోజు మీద ఇరవై ఐదు లీటర్ పాలు అయితే పక్కా వస్తుంది. హెచ్ఎఫ్ క్రాస్, ఈ థర్డ్ లాక్టేషన్ అండి. ఈ పెయ్యి అయితే నాలుగు పళ్ళ మీద ఉంది. తెల్లవారుజామున ఈనింది. ఈ పెయ్యి అయితే ఒక తొమ్మిది తొమ్మిది లీటర్ పాలు అయితే రోజు రోజు మీద ఒక పద్దెనిమిది లీటర్ పాలు అవుతాయి. ఇవన్నీ వాళ్ళు కొన్న ఆవులే, మన Ashu డైరీ ఫామ్లో కొన్న ఆవులు ఇవన్నీ. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ మనకి రోజు మీద ఇరవై ఐదు లీటర్ పాలు అయితే నెంబర్ వన్గా పెంచుతుంది ఆవు.
దీనిది లేగా.
తెల్లవారుజామున ఈనింది, పేదోడు కొట్టింది. మన భీమవరం వాళ్ళు కొన్న ఆవులు ఇవన్నీ చూడండి. నెంబర్ వన్ ఆవు. అట్టు బాక్స్ చూడండి, బాక్స్ ఏ ఉంటుంది, ఎంత పొడవు అంతే బాక్స్ ఇది. ఇది చూడండి, ఈ ఆవు అయితే వంద ఆవు.
ये చూడండి.
శరీరం నెంబర్ వన్ క్వాలిటీ ఆవు. ముప్పై లీటర్లు అయితే పక్కా వస్తుంది రోజు మీద. పదిహేను ఒక పూటకి పదిహేను ముప్పై లీటర్ పాలు అవుతుంది. మన మిల్క్ ప్రయోజనం చూడండి దీనికి ఎట్లున్నాయి చూడండి. ఈ పొదుగంతా నరాలి. ఈ జంక్షన్స్ బాగుండే వల్ల పాలు బాగా వస్తాయి. పుట్టుక నెంబర్ వన్ హెచ్ఎఫ్ పక్కా బ్రీడ్ అండి. నెంబర్ వన్ బ్రీడ్ ఆవులు, క్వాలిటీ ఆవులు, నెంబర్ వన్ క్వాలిటీ ఆవులు మూడు. మన Ashu డైరీ ఫామ్లో ఎప్పుడు కానీ అన్వైలబుల్గా ఈ క్వాలిటీ ఉంటాయి ఆవులన్నీ. ఈ ఆవులు ఇవన్నీ ఆలు కొన్న ఆవులే మొత్తం. ఈ ఆవులు మొత్తం భీమవరం పోతున్నాయి. భీమవరంలో మన రైతులు కొన్న ఆవులు ఇవి, భీమవరం ఆవులు ఇవి మొత్తం. ఒక ఆవు వచ్చి ఈ ఆవు కాస్ట్ వచ్చి వెంకట సమయం లక్ష ఐదు వేలు అండి ఈ పెయ్య. మనకి పూటకైతే పదిహేను పిల్లల పాలు ఇస్తుంది, పాలు వస్తుంది. ఈ పెయ్యి వచ్చి తొంభై ఏడు వేలు అండి. ఇరవై ఐదు లీటర్ పాలు వస్తాయి ఈ పెయ్యిలో, ఒలిస్తాను పెయ్యి. ఇది వచ్చి ఎయిటీ ఫోర్, ఎనభై నాలుగు వేలు అండి పెయ్యి. ఈ పెయ్యి ఎనభై నాలుగు వేలు. ఈ ఆవు అయితే ఒకటి తక్కువ లక్ష రూపాయలు అండి. ఇదైతే ఇరవై ఐదు లీటర్ల నుంచి ఇరవై ఆరు లీటర్ పాలు వస్తుంది రోజు మీద.
ఐదు వేలు కాదు ఆర్టీఓ నాకు వైఎస్ఆర్ అంటే వదిలేసా బ్యాంకు ఇయ్యాలి. అమ్మ రేపు తగిలిలే అప్పుడు మొన్న రెండు వేలు
ఈ ఆవు అయితే మనకి తొంభై నాలుగు వేలు పడిందండి. ఈ రోజు మీద ఇరవై ఐదు లీటర్ పాలు వస్తాయి. ఇంకా ఇది క్వాలిటీ పై అండి, లక్ష రెండు వేలు అండి. షోకేష్లో పెట్టుకునే బొమ్మ అటువంటిది, ప్యూర్ హెచ్ఎఫ్ అండి. లక్ష రెండు వేలు పడింది. అయితే పాలు అంతగా రాకపోయినా ఒక్క breed character, number one breed character. రోజు మీద ఇరవై లీటర్ పాలు వస్తాయి. అట్లా పెయ్యండి క్వాలిటీ.
हम्म, बताएं।
డైరీ ఫామ్ కూడా
నువ్వు మొన్న పోయి పదహైదు వేలు
మన Ashu డైరీ ఫామ్లో ఎప్పుడు ఎప్పుడు అన్వైలబుల్గా ఉంటాయి ఆవులు. నెంబర్ వన్ క్వాలిటీ ఆవులు ఇప్పిస్తాం. చూడండి, number one dairy farm, Ashu dairy farm, Punganur, కొత్త ఇండ్లు, చిత్తూరు జిల్లా.
हाँ,
ఓకే,
कान पकड़ ले। अच्छा।
అసలే కట్కర్, అసలే కట్కర్.
हम्म। हम्म।
ఇది చూడండి, వైట్ మెజార్టీ క్వాలిటీ అండి. వైట్ మెజార్టీలో క్రాస్, హెచ్ఎఫ్ క్రాస్. చూడండి, మిల్క్ ప్రెజర్స్ ఎట్లున్నాయి చూడండి. మనకి పూటకైతే ఇరవై లీటర్ పాలు వచ్చి వస్తుంది రోజు మీద. మూడు అవుతుంది. దీని కాస్ట్ వచ్చి ఒక లక్ష పదహైదు వేలు అంటే చెప్తాను. ఇది చూడండి, ఇది రెండో ఈత పెయ్యి. ఈ పూటకి వచ్చి ఒక తొమ్మిది లీటర్ పది లీటర్ పాలు అయితే వస్తాయి. రోజు మీద ఇరవై లీటర్లు వస్తాయి ఈ ఆవు. చూడండి, రెండో ఈత లేతుంది. హోలిస్టన్ క్రాస్ అండి. హోలిస్టన్లో క్రాస్ ఇది, హోలిస్టన్ క్రాస్. ఈ పై అయితే రెండో ఈత. ఈ పూటకి పన్నెండు పదమూడు లీటర్ పాలు అయితే వస్తుంది. రోజు మీద ఇరవై ఐదు లీటర్లు వస్తుంది. మంచి సైజు, బాడీ, హోలిస్టన్, పక్కా హోలిస్టన్. చూడండి, తలకాయ చూడండి ఎట్లా పడింది. నెంబర్ వన్ ఆవిడ. ఈ పెయ్యి అయితే రెండో ఈత, సెకండ్ లాక్టేషన్ పెయ్యి. ఇది వన్ మంత్ అయితే టైం ఉంది దీనికి. బ్రీడ్ క్యారెక్టరు, బాడీ సైజు, ఇదైతే మనకి రోజు మీద థర్టీ లీటర్స్ వస్తుంది. ఈ ఆవు థర్టీ లీటర్స్ పైన వస్తుంది, కానీ థర్టీ లీటర్స్ చెప్తున్నాను. ఈ క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ, మంచి బ్రీడెడ్, పక్కా హెచ్ఎఫ్.
తలకాయ చూడండి ఎట్లా పడింది. మన ఏబిఎస్ సెవెన్ గలది ఆవు ఇది.
అప్పుడు ఆరు గంటలకు చెప్తే ఇంకా
ఇది కూడా మన ఓలిస్టన్ అండి, పక్కా ఓలిస్టన్. ఈ ఆవు అయితే మనకి రోజు మీద ఇరవై ఐదు లీటర్ పాలు అయితే వస్తాయి. Breed character number one breed character. మన ఎండకి వాతావరణం బాగా ఆగుద్దండి. ఈ పై అయితే సెకండ్ లాక్టేషన్, ఆరు పళ్ళ మీద ఉంది. ఇదైతే టెన్ టెన్ వస్తుందండి. రోజు మీద ఇరవై లీటర్ల పాలు అయితే వస్తుంది. అంటే బ్రీడ్ క్యారెక్టర్ హెచ్ఎఫ్, పక్కా హెచ్ఎఫ్ అండి. చూడండి, కొద్దిగా శివాజీ అయితే మిక్స్ ఉంది. Number one breed. ఈ ఆవులన్నీ ఇప్పుడు భీమవరం పోతున్నాయి. మన భీమవరం రైతులు నిన్నొచ్చి కొని మా మీద నమ్మకంతో వదిలేసి వెళ్ళిపోయారు. మీరే ఎక్కించి మన డోర్ డెలివరీ ఇవ్వండి. ఇంకా మీరు వస్తున్నాయి, వచ్చాక అవి కూడా వీడియోలు తీసి పెడతాను. క్వాలిటీ అయితే నెంబర్ వన్ క్వాలిటీ ఆవులు. నెయ్యి బాటిల్ అండి.
ఓకే.
పద అట్లా ముందరికి.
ఇట్లీ అట్లే లాగు లాగురా, అదే పట్టుకుని లాగురా పోను లాగు.
బాబు అది పట్టుకుని రాబు చెప్తా, అతాడి కింద చెప్తా.
ఏం బాబు
हाँ.
మధ్య మధ్యలోకి ఇదే నల్లదే
మధ్యలో అది పెద్ద వచ్చి
తాడెత్తుకోరా పసుపుదే.
పండుగ.
జోరేనా
హై
ఎత్తండి, డోర్ ఎత్తండి.
హై.
ఎత్తరా ఎత్తరా.
ఎత్తప్ప Babu.
Please touch.
ఎల్లో ఎల్లో తడెత్తుకో.
ఉన్నా ఎట్లా తాడా అది లోపలికి వేసుకుంటావా ఎట్లా?
లోపలికి వేద్దాం.
లోపలికి వేసుకో, బాగుంటుంది.
కాదు, ఆవుల వాళ్ళు ఖర్చు తీసుకోకూడదు. వందేసారి.
ఏడేద్దాము బాబులు.
నువ్వే చెప్తా.